నరసరావుపేట జూలై 6వ తేదీన పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా కుక్కలకు ఉచితంగా యాంటీ రేబిస్ టీకాలు వేస్తున్నట్లు గురువారం జిల్లా పశుసంవర్ధన అధికారి డాక్టర్ కాంతారావు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచ జునోసిస్ దినోత్సవం సందర్భంగా జిల్లా వ్యాప్తంగా అన్ని పశు వైద్యశాలలో, ప్రాంతీయ పశు వైద్యశాలల్లో ఉచితంగా టీకాలు వేయడానికి ఏర్పాట్లు చేస్తామని వెల్లడించారు.
నమస్కారం అండి. ఈ నెల 6వ తారీఖున జూనోసిస్ డే అనేది ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటాము. ఈ జూనోసిస్ డే రోజు జిల్లాలో ఉన్నటువంటి అన్ని పశు వైద్యశాలల్లోనూ, తర్వాత వెటనరీ డిస్పెన్సరీలోనూ రేబిస్ వ్యాధి రాకుండా టీకాలు వేయటం జరుగుతుంది. మనము జిల్లాలో 20,000 డోసుల వ్యాక్సిన్ అందుబాటులో ఉంచాము. కాబట్టి ఆ రోజు సమీపంలో ఉన్నటువంటి పశు వైద్యశాలలు కానీ వెటనరీ డిస్పెన్సరీలు కానీ మీ పెంపుడు కుక్కలను తీసుకొని వెళ్ళి రేబిస్ వ్యాక్సిన్ ఉచితంగా చేయించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఈ జూనోసిస్ డే యొక్క ముఖ్య ఉద్దేశం కానీ ఇది ఎలా జూనోసిస్ డేని ఎలా పిలుచుకుంటారంటే, లూయిస్ పాశ్చర్ అనే ఫ్రెంచ్ శాస్త్రవేత్త రేబిస్ కుక్క కాటు సంభవించి రేబిస్ అనే జబ్బు వచ్చిన ఒక పిల్లవాడికి ఈరోజు రేబిస్ టీకా తయారు చేసి అతనికి ఇవ్వటం ద్వారా అతను ప్రాణాపాయం నుంచి కాపాడడం జరిగింది. కాబట్టి అతని జ్ఞాపకార్థంగా ఈ జూనోసిస్ డే అనేది ప్రపంచవ్యాప్తంగా జూలై 6వ తారీఖున జరుపుకోవటం జరుగుతుంది. ఈ జూనోసిస్ వ్యాధులు అనేది ఒక కుక్క నుంచే కాకుండా పాలిచ్చే గేదెల నుంచి బ్రూసెల్లోసిస్ వ్యాధి అనేది కూడా మనకు రావటం జరుగుతుంది. బ్రూసెల్లోసిస్ కాకుండానే ఇంకా టీబీ అనేది కూడా సంక్రమిస్తుంది. కాబట్టి మనము పశువుల్ని పెంచుకునేటప్పుడు కానీ కుక్కల్ని పెంచుకునేటప్పుడు కానీ వాటికి ముందుగానే వ్యాధి నిరోధక టీకాలు వేయించుకొని వాటి నుంచి వ్యాధులు బారిన పడకుండా ఉండాలనేది మా విజ్ఞప్తి. మరి ముఖ్యంగా జూన్ 6వ తారీఖున మాత్రం సమీపంలో ఉన్న పశు వైద్యశాలల్లో మీరు సంప్రదించి మీ కుక్కలకి అన్నిటికీ రేబిస్ టీకా వేయించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను.